Telangana S S C రెండు వేల పదిహేడు ఫలితాల్లో స్టేట్ నెంబర్ వన్గా హ్యాట్రిక్ రికార్డు సాధించామని తెలిపారు శ్రీ చైతన్య స్కూల్స్ వారు. SSC ఫలితాల్లో తమ విద్యార్థులు అద్భుత ఫలితాలు సాధించారని తెలిపారు. టెన్ అవుట్ ఆఫ్ టెన్ రెండు వందల తొంభై ఒక్క మంది విద్యార్థులు సాధించారని తెలిపారు. ఈ సందర్భంగా శ్రీ చైతన్య స్కూల్స్ అకాడమిక్ డైరెక్టర్ మాట్లాడుతూ, మరే ఇతర పోటీ పరీక్షల్లోనైనా టాప్ ర్యాంకులు శ్రీ చైతన్య సాధించడానికి స్కూల్ స్థాయిలో తాము అందిస్తున్న స్ట్రాంగ్ ఫౌండేషన్ వల్లనే సాధ్యమని, ఇది రాష్ట్ర విద్యార్థులకు ఎంతో శుభసూచకమని ఆమె తెలిపారు. తమ స్కూల్ విద్యార్థులకు ప్రాథమిక స్థాయి నుండే వారిలో దాగి ఉన్న సృజనాత్మకతను పెంపొందిస్తూ ఆత్మవిశ్వాసాన్ని పెంచి పోటీని ఛేదించే స్థైర్యాన్ని అందిస్తున్నామని, ఒత్తిడి లేని విద్యా విధానం వలన తల్లిదండ్రులు ఆశించిన ఫలితాలను అధి- అధిగమించగలుగుతున్నామని తెలిపారు.
సో మీకు అందరికీ తెలిసిందే, శ్రీ చైతన్య జూనియర్ కాలేజెస్ నైన్టీన్ ఎయిటీ సిక్స్లో స్టార్ట్ అయినాయి. శ్రీ చైతన్య టెక్నో స్కూల్స్ మాత్రం టూ థౌజండ్ ఎయిట్లో స్టార్ట్ చేశాం. So it's still a very young baby. School start చేయడానికి రీజన్ ఏంటంటే, ప్రతి ఇయర్ లెవెన్త్ అండ్ ట్వెల్త్లోకి వచ్చే స్టూడెంట్స్ని చూస్తుంటే, బయట స్కూల్స్ నుంచి వచ్చే స్టూడెంట్స్ని చూస్తుంటే కాన్సెప్ట్ సరిగ్గా లేకుండా వస్తున్నారు. ప్రతి student, every student is in a different level as far as concepts go. So ఇంటర్మీడియట్లో మా దగ్గర జాయిన్ అయ్యాక వాళ్ళందరినీ కాన్సెప్ట్ డెవలప్ చేసి ఒక లెవెల్కి తీసుకురావడానికి చాలా టైం వేస్ట్ అయ్యేది. ఎంత ట్రై చేసినా కూడా చాలా పొటెన్షియల్ ఉన్న స్టూడెంట్స్ కూడా ఆ లెవెల్కి రీచ్ అవ్వలేకపోయేవాళ్ళు. అంటే టాప్ హండ్రెడ్ ర్యాంక్ క్యాలిబర్ ఉన్న వాళ్ళు కొన్నిసార్లు థౌజండ్ ర్యాంక్స్లోకి వెళ్ళిపోయేవాళ్ళు. రీజన్ ఏంటంటే స్కూల్లో కాన్సెప్ట్ సరిగ్గా లేకుండా వచ్చారు. సో టెక్నో స్కూల్ స్టార్ట్ చేయడానికి రీజన్, మా దగ్గరే స్కూల్ నుంచి టెక్నో స్కూల్లోనే చదివితే మనకి ఐఐటీస్కి కానీ, ఎయిమ్స్కి కానీ, జిప్మర్కి కానీ పనికొచ్చేటట్టు మనం ట్రైన్ చేసుకున్న స్టూడెంట్స్కి ఇంకా ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అని చెప్పి స్టార్ట్ చేసాం. టెన్త్ క్లాస్ రిజల్ట్ చూసినా కూడా లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఎప్పటి నుంచి అయితే టెన్ పాయింట్ ఓస్ రిలీజ్ చేయడం స్టార్ట్ చేశారో ప్రతి ఇయర్ శ్రీ చైతన్యనే టెన్ బై టెన్స్లో ముందుంటుంది. అలాగే ఈ ఇయర్ కూడా with two eighty eight ten by tens under one banner, Sri Chaitanya Techno School banner, two eighty eight ten point O's exclusively this year వచ్చినాయి. No other school is even close. మనం ఇప్పుడు గవర్నమెంట్ రిలీజ్ చేసిన సీడీ మీరు కూడా చూడొచ్చు. దాంట్లో మీరు స్కూల్ నేమ్ టైప్ చేస్తే ఎవరికి ఎన్ని టెన్ పాయింట్ ఓస్ వచ్చినాయో ఇయర్ చెప్తుంది. The closest that anybody ever came is one forty two.
I would requ- I would request everybody, ఇప్పుడు అడ్వర్టైజింగ్లో చాలా మంది చాలా కన్ఫ్యూజన్స్ చేయొచ్చు, మీకు అందరికీ తెలిసిందే, అలవాటు కూడా అయిపోయింది అది. So any information anybody releases, I would like you to cross check before believing that. So two eighty eight is Sri Chaitanya's number, and nine point eight వచ్చినాయి four forty six. Nine point zero and above, fifty-five percent of Sri Chaitanya students got nine point zero and above. That is also again an unparalleled feat. మా నంబర్ మేము నిలుపుకుని అందరికంటే ముందున్నాం. So I'm very proud of our students and staff. So ఈ క్రెడిట్ ఈ క్రెడిట్ మొత్తం.